అంకన్నగూడెం గ్రామంలో ఘనంగా బాలకుమారస్వామి ఆలయ ప్రవేశం. ములుగు జిల్లా ములుగు మండలం అంకన్నగూడెం గ్రామంలో శ్రీ బాలకుమారస్వామి ఆలయ ప్రవేశం అంగరంగ వైభవంగా బాలకుమారస్వామిని గుడి ప్రవేశం జరిగింది. ఈ దేవత కొట్టెం వంశీల ఆరాధ్య దైవం. పూజలు నిర్వహించుకుంటూ కోటం ఆలయం వంశీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటారు. ఈ ఉత్సాహ జాతరకి ఆదివాసీ గ్రామాల చుట్టుపక్కల ప్రజానీకం పసిపిల్లలతో పెద్ద ఎత్తున పాల్గొని ఈ మహాజాతరని ఉత్సాహంగా బుధ, గురు, శుక్రవారాలు మొక్కులు చెల్లించుకొని తగిన కోరికలు కోరుకొని ఉత్సాహంగా నిర్వహించుకుంటారు.